నేను చెప్పేది అబద్ధమైతే ఆడవాళ్ళు నన్ను అడగండి. మొదటి సలహా ఏంటి? అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, ఆడవాళ్ళు అర్థం అవరు. రెండో సలహా ఏంటి? ఆవిడ ఎదురుగుండా ఎవరిని పొగడకు. మూడో సలహా, ఎక్కడికైనా రమ్మన్నప్పుడు నీరసం అన్నదంటే గమ్మున కంగారు పడి నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళి స్కానింగ్లు తీయకు, అది ఏ స్కానింగ్లో రాదో దొంగ అది మాయ రోగం ఏనా. నాలుగో సలహా చెప్తున్నా, ఎప్పుడైనా గొడవలు వచ్చి మాట మాట అనుకోవలసి వస్తే ఆ పిల్లని ఏమన్నా అంటే ఒకవేళ పడతాదేమో కానీ చేసుకున్నందుకు వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ నాన్న కానీ అన్నవని పీకట్టేసిందే, వాళ్ళ అమ్మని కన్నోళ్ళని కనుక ఏమన్నా అన్నావా నీ కోపం మునిగిపోయిందే. జాగ్రత్త, నేను బోళ్ళని తగులు తీర్చాను అలాగా. ఏనానా అమ్మాయిని వాళ్ళ అమ్మని నాన్న ఏమనుకో. తర్వాత ఇంకో సలహా చెప్తున్నా.